జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ. ప్రతి మనిషికి జీవితంలో కొన్ని దాచుకోవలసినటువంటి విషయాలుంటాయి, రహస్యాలుంటాయి. అన్నీ బట్టబయలు చేయలేము. కొన్ని అంశాలని మనం గుప్తంగా ఉంచుకోవాలి. అవి ఆప్తుల దగ్గర మాత్రమే ప్రస్తావించేయాలి కానీ కనపడ్డ వాళ్ళందరికీ కూడా చెప్పుకోలేని విషయాలు ఉంటాయి. అవే రహస్యాలు. ఆ రహస్యాల్ని జాగ్రత్తగా మనం గుంభనగా ఉంచుకోవడానికి ఏమిటి మార్గం అనేటువంటిది అతి ముఖ్యమైన అంశం. ఈ విషయాన్ని విదుర మహాశయులు ధృతరాష్ట్రుడికి బోధించడం జరిగింది. ఆయన ఏం బోధించాడు, రహస్యాలను ఎలా మనం దాచుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ రోజున ఈ శ్లోకం ద్వారా తెలుసుకోబోతున్నాం. మంత్రభేదస్య షట్ ప్రాజ్ఞో ద్వారాణీమాని లక్షయేత్ అర్ధసంతతి కామశ్చ రక్షేదేతాని నిత్యశః మదం స్వప్నం అవిజ్ఞానం ఆకారం చాత్మ సంభవం దుష్టామాత్యేషు విశ్రంభం దూతాచ్చ కుశలాదపి. సహస్యంగా రహస్యంగా సాధారణంగా మనం రహస్యాలు దాచుకుంటూ ఉంటాం. అయితే కొన్ని సందర్భాల్లో ఈ రహస్యాలు బట్టబయలు అయిపోతాయి. అలా రహస్యాలన్నీ బట్టబయలైపోయి మనం వీధిని పట్టడానికి కొన్ని కారణాలు ఉంటాయి. ఏ ఏ కారణాల వల్ల మన రహస్యాలు బట్టబయలైపోయే ప్రమాదం ఉంటుంది, ఏ ఏ కారణాలని మనం జాగ్రత్తగా తెలుసుకోలేకపోతే మన రహస్యాలు మనలోనే ఉండకుండా వీధిని పడతాయో ఆ విషయాల్ని ఇలా విదురుడు తెలియజేస్తున్నాడు. మంత్రం అనగా రహస్యం బయటపడటానికి ఆరు దోవలు ఉన్నాయి, ఆరు ద్వారాలు ఉన్నాయి. ఆరు మార్గాల్లో మన రహస్యాలు బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఏమేమిటవి? వీటిని కనుక మనం జాగ్రత్తగా రక్షించుకోలేకపోతే, ఆ ద్వారాలను మూసి ఉంచలేకపోతే మన యొక్క రహస్యాలన్నీ కూడా బట్టబయలైపోయి వీధిని పడి మనకి గోపన శక్తి లేక మన యొక్క గుట్టు బయటపడిపోతుంది. కాబట్టి ఈ రహస్యాలు బయటపడటానికి కారణమైనటువంటి అంశాలను మనం దూరంగా ఉంచి వాటిని మూసేసి జాగ్రత్త పడితే మన రహస్యాలు బయటపడకూడని మన రహస్యాలు మనలోనే ఉంటాయి. అయితే ఏ ఏ ద్వారాల గుండా రహస్యం బయటపడే అవకాశం ఉంటుంది చెప్పడం. మొట్టమొదటిది మదం. మదం అంటే అర్థం ఏంటంటే, ఉదాహరణకి తాగుబోతువాడు ఉంటాడు. ఈ తాగుబోతువాడు తాగిన తర్వాత వాడి ఒళ్ళు వాడికి తెలియదు.
మదించిపోతాడు. మద్యం వల్ల మదం వస్తుంది. ఆ మదం వల్ల వాడు ఏం మాట్లాడతాడో వాడికి తెలియదు, ఏది దాచాలో వాడికి తెలియదు, ఏది చెప్పకూడదో వాడికి తెలియదు. చెప్పకూడని విషయాలన్నీ చెప్పేసి, అనకూడని మాటలన్నీ అనేసి, తమ యొక్క గుట్టు బయటపడేసి, ఈ కుటుంబానికి సంబంధించినటువంటి ఏది గుట్టుగా మిగలకుండా అందరిలో అపహాస్యం పాలైపోతాడు వాడు. ఈ కుటుంబాన్ని అపహాస్యం పాలు చేస్తాడు. కాబట్టి ఈ మదం అనేటువంటిది మనిషికి చాలా హానికరం. రహస్యాలను బయటపెట్టే ఒక దోవ, అనగా ఒక ద్వారం అన్నమాట. తర్వాత రెండోది పగటి కళ్ళకు అంటారు కొంతమంది. పగటి కళ్ళకు అంటూ అంటే ఏంటంటే లేనివన్నీ ఊహించుకుంటూ ఉంటారు. ఇలా జరిగితే ఇలా జరుగుతుంది కదా, నాకు ఇలా జరిగితే బాగుండు, అలా జరిగితే బాగుండు అని చెప్పి ఆకాశంలో మేడలు కట్టినట్టుగా పగటి కళ్ళకు అంటూ ఉంటారు. అది చాలా దుర్లక్షణం. ఎప్పుడూ కూడా ప్రతి మనిషి కూడా అనుభవంతో తగిన ఆలోచనే చేయాలి. అంతేగాని మనకు అతీతమైన, మనకు అందని ఆలోచనలు మనం చేయకూడదు. అలాంటి పగటి కలలు కనేవాడి వల్ల కూడా రహస్యాలు బట్ట బయలైపోతాయి. ఇక మూడోది, జ్ఞానం కలిగి ఉండాలి ప్రతివాడు. గుట్టుగా ఉంచుకోవాలి, తెలివిగా ఉండాలి, బుద్ధితో ఉండాలి. అంతేకాకుండా ప్రతి వాగేశాడు అనుకోండి, నోటికి ఏది వస్తే అది మాట్లాడేశాడు అనుకోండి, అన్ని రహస్యాలు బయటపడిపోతాయి వాడి నోట్లోంచే. ఎవరి దాకా పోక్కర్లేదు, వాడే రహస్యాలన్నీ కూడా చెప్పేస్తూ ఉంటాడు. తద్వారా ప్రజలందరికీ వీడి గుట్టుమట్లు తెలిసిపోతాయి, వీడు వీధిన పడతాడు. కాబట్టి వీడిని కూడా వీడు కూడా రహస్యాన్ని దాచుకోలేడు. ఇక కొంతమంది మొహ కవళికలు మనం చూసామనుకోండి, ఆ మొహ కవళికల్ని వాడు కోపం వచ్చింది, వాడి మొహం ఎర్రబడిపోతుంది, కళ్ళు ఎర్రబడిపోతాయి. అలాగే వాడు ఏదో తప్పు చేశాడు, ఆ తప్పు వాడి మొహంలో కనిపిస్తూ ఉంటుంది. వాడు మన గురించి చెడుగా ఆలోచిస్తున్నాడు, వాడి మొహంలో కనిపించిపోతుంది. అనగా తన గుట్టుని బయట పెట్టేటువంటి మొహ కవళికలను కూడా జాగ్రత్తగా బయటపడనీయకుండా చూసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అంతేకాకుండా కొంతమందితో మనం సమాలోచనలు చేస్తూ ఉంటాం, కొంతమందికి మన మన విషయాలు చెప్పి అరే ఎవరితో చెప్పొద్దురా అంటూ ఉంటాం. అలాంటి వాళ్ళ ఎంపికలో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో చెప్పొద్దన్నామో, ఒరే నువ్వు చెప్పొద్దురా ఎవరితోటి అన్నావు అనుకోండి, వాడు ఇద్దరికి చెప్తాడు. ఏ ఇద్దరు? అడిగిన వాడికి, అడగని వాడికి. అంటే అర్థం ఏంటనమాట, మనం రహస్యాన్ని చెప్పడానికి ఎంపిక చేసుకున్నవాడు పరమ తుచ్చుడు అనమాట. మన రహస్యాన్ని దాసని వాడు అనమాట. మన రహస్యాన్ని పెద్ద గొప్పగా తీసుకెళ్ళి బయటికి చెప్పొస్తాడు అనమాట. వాడు అడిగిన వాళ్ళకి చెప్తాడు, అడగని వాళ్ళకి చెప్తాడు, మన సంగతి అంతా చెప్పేస్తాడు. మన దగ్గర ఇంకేమీ మిగలదు, మన ఆభాసు పాలు చేస్తాడు వాడు. కాబట్టి అలాంటి వాళ్ళని మనం దగ్గరికి చేరనీనే చేరనీయకూడదు.
అలాంటి వాళ్ళు దుష్టమైన సలహాదారులు, దుష్టమైన మిత్రులు అని అర్థం. తర్వాత ఇంకొక విషయం ఉంది. దూతలు ఉంటారు. మన మాటలు, ఒరే ఈ విషయం అక్కడ చెప్పిరారా, ఈ విషయం అక్కడ చెప్పరా అని కొంతమందికి మనం గుట్టుమట్లు చెప్తాం. వాడు గనుక లౌక్యం లేనివాడు కానీ నేర్పు లేనివాడు కానీ అయితే మన మనసులో మాట ముందే చెప్పేస్తాడు. ఉదాహరణకి ఎలా ఉంటుందంటే, మనం ఓ ఇల్లు అమ్ముదాం అనుకుందాం అనుకున్నాం మాట వరుస, ఒకడిని పిలిచి, అరే నేను యాభై లక్షలకి ఈ ఇల్లు అమ్ముదాం అనుకుంటున్నాను, నువ్వు డెబ్బై లక్షలు చెప్పరా, చివరికి అటు చేసి ఇటు చేసి మనం అరవై లక్షలకి అమ్మేసుకోవచ్చు కదా అని మనం అన్నాం అనుకోండి, మాట వరుసకి చెప్తున్నాను ఒక పాయింట్. వీడు వెళ్ళి వాడు ఎలాగా వాడు యాభై లక్షలకే ఇద్దాం అనుకుంటున్నాడు, చెప్పడం మాత్రం డెబ్బై లక్షలు చెప్తాడు అని చెప్పాడు అనుకోండి, ఏమవుతుంది? వాళ్ళు యాభై లక్షలు అడిగినప్పుడు నలభై లక్షలే అడుగుతారు. చచ్చి చచ్చి మనం యాభై లక్షలకి దిగుతాం అనమాట. అలాంటి వాళ్ళు దూతలు ఉంటారు కొంతమంది. మనం చెప్పమన్న మాట కాకుండా దానికి రెండు కలిపి మన మనసులో మాట వాడుతూ చెబితే ఆ మను మాటలన్నీ బయట చెప్పి మనకి గుర్తు లేకుండా చేసి మన వ్యవహారం పాడు చేసేటువంటి దుర్మార్గులు, చేతకాని దద్దమ్మలు, లౌక్యం లేని వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళను దూరంగా పెట్టాలి. ఇంకో ఉదాహరణ కాలాన్ని బట్టి చెప్తున్నాను. మనం ఏదైనా సంబంధంలో మన అమ్మాయికి ఓ ఓ పది లక్షలు ఇద్దాం అనుకున్నాం అనుకోండి. ఆ పది లక్షలు ఇద్దాం అనుకుని, అరే ఆయన దగ్గర ఏం లేదుట, ఎనిమిది లక్షలే ఇస్తాం అనుకుంటున్నట్ట అని చెప్పరా అని అన్నాడు అనుకుందాం. వాడు జరుగుతున్నది చెప్తున్నాను. వీడు వెళ్ళిపోయి వాడు పది లక్షలకి ఇవ్వడానికి సిద్ధపడుతున్నాడు, కానీ ఎనిమిది లక్షలనే అంటాడు అన్నాడు అనుకోండి. అవతల వాళ్ళు ఏం చేస్తారు? పదిహేను లక్షలు అడుగుతారు. నేను లక్షల్లో చెప్పాను, కోట్ల దాకా పాకిపోతోంది. మరి ఇది ఎవరి వల్ల జరిగిందనమాట? మనం పంపించిన దూత వల్ల జరుగుతుంది ఇవన్నీ. ఆ దూత కనుక లౌక్యం లేకపోయినా, చేత కాకపోయినా, గుర్తు లేకపోయినా జరిగేటువంటి అనర్థాలు ఇలా ఉంటాయి. అమ్మకంలో కానీ, కొనుగోలులో కానీ, సంబంధాల్లో కానీ, రకరకాలు ఉద్యోగ విషయాల్లో కానీ ఇలా దూతని నమ్ముకుంటే, దూతలు లేకుండా మనం ఏది చేయలేము. కానీ సమర్థుడు కాని దూతను నమ్ముకుంటే మనం గోతులో పట్టం ఖాయం. లౌక్యం లేని దూతను నమ్ముకుంటే నష్టపోవటం ఖాయం. ఇతరులు బాగుపడతారు దీనివల్ల. కాబట్టి ఇవి మనం జాగ్రత్తగా ఈ ఆరు విషయాలని దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, మదం ఉండకూడదు.
ఈ మదించినటువంటి వాడు తాగుబోతూ రహస్యాన్ని దాచుకోలేడు. పగటి కలలు కనకూడదు, లౌక్యం లేకుండా ఎత్తెరగకుండా ప్రవర్తించకూడదు. మూడోది విజ్ఞానం ఉండాలి, జ్ఞానం ఉండాలి, లోక జ్ఞానం ఉండాలి, కామన్ సెన్స్ అంటాం. ఆ కామన్ సెన్స్ లేకపోతే నీ రహస్యాలన్నీ బట్టబయలైపోతాయి. తర్వాత ఈ ముఖకౌళికల్ని జాగ్రత్తగా గుట్టుగా ఉంచుకోగలగటం ఒక ఒక తెలివి. ఆ మొహకౌళికలతోటే బయటపడిపోవటం జరుగుతుంది. వాటిని జాగ్రత్త చేసుకోవాలి. ఇక సలహాదారుల్ని మంచివాళ్ళని ఎంపిక చేసుకోవాలి. దుర్మార్గులైనటువంటి సలహాదారులను మనం ఎంపిక చేసుకున్నామా వాళ్ళు నట్టేట్లో ముంచి పారేస్తారు, నిలువునా మన గోతులోకి తోసి పారేస్తారు. అలాంటి మన సలహాదారులను ఎంపిక చేసుకోకూడదు. తరువాత మనం ఎవరినన్నా దూతలను కానీ సలహా ఎవరినన్నా ఎక్కడికన్నా పంపించామనుకోండి, వాడు తెలివి తక్కువ వాడైతే మనం మునిగిపోవటం ఖాయం. కాబట్టి ఎవరినన్నా ఎక్కడికన్నా ఏదైనా పని మీద పంపించేటప్పుడు చాలా తెలివైన వాణ్ణి, యోగ్యుణ్ణి, నమ్మకస్తుణ్ణి పంపించగలిగి ఉండాలి. శ్రీరాముడు శ్రీ ఆంజనేయుల వారిని దూతగా పంపించాడు. ఎన్ని పనులు చేసుకొచ్చారండి ఆంజనేయుల వారు. ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి దూతగా పంపించాడు. ఎన్ని పనులు చేసుకొచ్చాడు శ్రీ మన శ్రీకృష్ణ పరమాత్మ. అలా సమర్థంగా చేసుకురాగలిగిన వాడై ఉండాలి. అటు రాముడికి ఒక దూత, ఇటు కృష్ణుడికి ఒక దూత. వాళ్ళు మహానుభావులు. కృష్ణుణ్ణి దూతగా పంపించిన వాడు ధర్మరాజు అయితే, ఆంజనేయులు వారిని దూతగా పంపించిన వాడు శ్రీరామచంద్రుడైతే, వీళ్ళిద్దరూ కూడా తగిన విధంగా దూతలను ఎంపిక చేసుకుని మంచివారిని, గొప్పవారిని, గుట్టు దాచగలిగిన వారిని, మన అభిప్రాయాల్ని బాగా వ్యక్తం చేయగలిగిన వారిని, ఎదుటివారితో ఎలా మాట్లాడాలో అలా మాట్లాడగలిగినటువంటి శక్తియుక్తులు కలిగినటువంటి మహానుభావుల్ని వాళ్ళు దూతలుగా పంపించారు. చరిత్రలో ఇటు దూతలు, దూతలుగా పంపిన వాళ్ళు మహనీయులుగా ఆరాధింపబడుతున్నారు. అలా ఉండాలి దూతని ఎంపిక చేసుకునే సందర్భంలో. అలా లేకపోతే మన విషయాలన్నీ బట్టబయలైపోయి మనం ఎందుకు పనికిరాళ్ళ వాళ్ళంగా కార్యహాని జరిగి మనం నష్టపోతాం అని విదురుల వారు ఈ విషయం తెలియజేశారు. తర్వాత ద్వారాణ్యేతాని యో జ్ఞాత్వా సంవృణోతి సదా నృపా త్రివర్గాచరణే యుక్తః సశత్రూనధితిష్టతి.
ఈ ఆరు ద్వారాలని ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఆరు ద్వారాలని మూసేసుకుని ధర్మ అర్థ కామాలని ఎవడైతే సంతృప్తిగా నిర్వహించుకుంటూ ఉంటాడో అలాంటి వాడు శత్రువుల్ని అణగదొక్కుతాడు, శత్రువుల పైన విజయం సాధిస్తాడు. అంతేగాని ఇలాంటి ఆరు తత్వాలు కలిగిన వాళ్ళని కనుక మనం తెలుసుకోలేకపోతే వీళ్ళే మన అణగదొక్కుతారు. శత్రువుల చేతిలో మనం పడిపోతాం, వాళ్ళ కాళ్ళ కింద పడిపోతాం, పరాజయం పాలైపోతాం. ఈ ఆరు విషయాలు తెలుసుకుని ఈ ద్వారాలను కనుక మనం మూసేసుకోగలిగితే తెలివిగా లౌక్యం తెలిసి అప్పుడు శత్రువులు మన కాళ్ళ దగ్గర ఉంటారు, శత్రువుల మీద మనం విజయం సాధించగలుగుతాం అన్నమాట. కాబట్టి తప్పనిసరిగా ప్రతి మనిషి కూడా ఇలాంటి లౌక్య విషయాల్ని తెలుసుకుని తీరాలి. తర్వాత చిట్ట చివరిగా ఒక అద్భుతమైన విషయాన్ని మనకి విదురుల వారు తెలియజేస్తున్నారు. నవై శృతమ విజ్ఞాయ వృద్ధాననుపసేవ్యవా ధర్మార్థౌ వేదితుం శక్యౌ బృహస్పతి సమైరపి. అయ్యా, ప్రతి మనిషికి శాస్త్రమైనా తెలియాలి, లేకపోతే పెద్దల్ని సేవించైనా మంచి విషయాలు తెలుసుకోవాలి. శాస్త్రం తెలుసుకునే జ్ఞానం లేక, శాస్త్ర జ్ఞానం లేక, పెద్దల్ని సేవించేటువంటి కనీసమైనటువంటి తెలివి లేకపోతే, సహజంగా వీడు తెలివైన వాడే, కానీ తెలివైన వాడైనప్పటికీ కూడా తెలివై తెలివైన వాడిని ఆశ్రయించే ఆలోచన చేయకపోతే వీడు బృహస్పతి లాంటి వాడైనా సరే ధర్మార్థ కామాల యొక్క స్థితిని తెలుసుకోలేక అప్రతిష్ట పాలయ్యి ఏ విధంగానూ కొరగాలిన వాడు సమాజానికి వ్యర్థమైన వాడుగా తయారవుతాడు. వీడంత తెలివైన వాడు బృహస్పతి లాంటి వాడైనా సరే వాడికి శాస్త్రజ్ఞానం ఉండాలి. శాస్త్రజ్ఞానం ఉంటే సరే సరే, ఒకవేళ శాస్త్రజ్ఞానం లేకపోతే శాస్త్రజ్ఞానం కలిగినటువంటి పెద్దలతోటి ఈ విషయాల్ని చర్చించి ఆ పెద్దల యొక్క సలహా ప్రకారం తాను కనుక ప్రవర్తించినట్లయితే తాను జీవితంలో నెగ్గగలుగుతాడు, జీవితంలో అనుకున్నది సాధించగలుగుతాడు, జీవితంలో ఆదర్శప్రాయుడిగా కీర్తింపబడతాడు, సమాజంలో గుర్తింపు పొందుతాడు, తద్వారా చాలామందికి ఆదర్శప్రాయుడు అవుతాడు. ఇందులో రెండు పాయింట్లు చెప్పడం జరిగింది, రెండు విషయాలు. ఒకటి, శాస్త్రం నువ్వు పెద్దల దగ్గర గురువుల దగ్గర తెలుసుకో, ఆ శాస్త్ర జ్ఞానంతో ముందుకు సాగు. లేదా మహాత్ములు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, యోగ్యులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు, వాళ్ళని నువ్వు అడిగి తెలుసుకో.
అలా పెద్దల యొక్క సలహా తీసుకున్నట్టయితే వాళ్ళు మంచి సలహాలు చెప్తారు కాబట్టి ఆ సలహాల ద్వారా నువ్వు విజయాన్ని సాధించి నువ్వు నీ కార్యక్రమాన్ని నిర్వహించుకోగలుగుతావు. అలా సహజంగా తెలివైన వాడైనప్పటికీ ఈ రెండిట్లో ఏదో ఒకదాన్ని ఆశ్రయించాలి. ఇటు శాస్త్రజ్ఞానమైనా పొందాలి, లేక పెద్దల యొక్క సలహాలైనా తీసుకోవాలి. లేకపోతే అగచాట్లు తప్పవు, అపఖ్యాతి తప్పదు, అప్రతిష్ట తప్పదు, నష్టం తప్పదు అని విదురుడు అద్భుతమైనటువంటి విషయాల్ని చెప్పడం జరిగింది. మనం కూడా ఎంత తెలివైన వాళ్ళమైనా కూడా శాస్త్రాన్ని అధ్యయనం చేయాలి, లేదా శాస్త్రాధ్యయనం చేసినటువంటి మహాత్ముల్ని ఆశ్రయించి సలహాలు తీసుకోవాలి. అంతేకాకుండా మన రహస్యాలు బట్టబయలు కాకుండా గుట్టుగా ఉంచుకోవడానికి మార్గాలను అన్వేషించి ఆ మార్గాల ద్వారా మన రహస్యాలను జాగ్రత్త చేసుకుంటూ ముందుకు సాగాలి. ఇలా ఎవరైతే సాగుతారో వాళ్ళు ప్రతిష్టను పొందుతారు, కీర్తిని పొందుతారు, సమాజంలో గుర్తింపు పొందుతారు. అలా ప్రతి మనిషి కూడా ప్రవర్తించాలని విదురుడు చెప్పినటువంటి ఈ మాటల యొక్క సారాంశం. తర్వాత ఈ కార్యక్రమాన్ని ముగించుకోబోయే ముందు రేపు విదురు నీతుల్ని ముగించుకుంటాం. తర్వాత రోజుకో కథ అనేటువంటి మంచి అంశాన్ని స్వీకరించడం జరుగుతుంది. ఆచార్యవాణిలో దాన్ని మనం ప్రవేశపెట్టబోతున్నాం. మన జీవితంలో మనకి సంతోషం కలిగేటువంటి లేక మనకు మంచిని నేర్పేటువంటి ఆయా కథల్ని ముచ్చరించుకుందాం. రోజుకు ఒక కథ, అలా ముందుకు సాగుదాం. మీరందరూ కూడా ఇప్పటిదాకా ఎలా సహకరించారో తర్వాత కార్యక్రమంలో కూడా సహకరించమని అర్థిస్తూ, తప్పకుండా సహి సహకరిస్తారని నమ్ముతూ మీ యొక్క ఆదరణని ప్రోత్సాహాన్ని ఎప్పుడూ కోరుకుంటూ ఇవాళకి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నా. రాబోయే కార్యక్రమం కోసం మళ్ళీ మనందరం సన్నద్ధులమవుదాం. అందరం దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జయ శ్రీమన్నారాయణ, జయ భగవద్ రామానుజ.